అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి గ్రామ సమీపంలో గురువారం 10 గంటల సమయంలో నారాయణ జూనియర్ కళాశాల బాయ్స్ హాస్టల్ వద్ద ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ మూడవ అంతస్తు నుంచి దూకి మరణించడం జరిగింది. ఈ సంఘటన పైన కుటుంబ సభ్యులు, పలువురు విద్యార్థి సంఘం నేతలు కూడా స్థానిక సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న నారాయణ జూనియర్ కళాశాల వద్దకు చేరుకొని 12:30 గంటల సమయంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకుడు కుల్లాయప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పరమేష్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న నారాయణ బాయ్స్ హాస్టల్లో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న టి చరణ్ మూడవ అంతస్తు నుంచి దూకి మరణించడం జరిగిందని, ఈ సంఘటన పైన పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మంత్రి నారాయణను మంత్రి పదవి నుంచి తొలగించాలని, విద్యార్థినులపై నారాయణ జూనియర్ కళాశాలలో ఫీజులు వేధింపులు ఆపాలని నారాయణ జూనియర్ కళాశాల వద్ద ఆందోళన చేపడుతున్నామని, ఈ సమస్యలన్నీ పరిష్కరించుకుంటే విద్యార్థి సంఘాలన్నీ కలుపుకొని నారాయణ జూనియర్ కళాశాలపై పోరాటం చేస్తామని విద్యార్థి సంఘం నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పరమేష్, కుల్లాయిస్వామి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పరమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అనంతపురం రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బంధువులను కళాశాల వద్ద నుంచి పంపించి వేశారు.
అని ఇంకా చేర్చుకోలేదు అని వాడు ఆ విధంగా అవుతున్నారు, ఆ విధంగా అవుతున్నారని మా ఆవేదన. మేము కూడా చేసే కాలే. ఇప్పుడు ఇదే డిపార్ట్మెంట్లో, ఇదే స్కూల్లో ఒక సిస్టమ్ రాయి, ఇంత ఫీజు, ఇంత ఫీజు అని ఇంత కేటాయించి చేసి పెడతానరే. మా బాధ ఎందుకు? మేము పని చేసాం సార్, ఇబ్బంది ఏం లేదు సార్, అందరు ఇది తెలిసిన విషయం వాస్తవమే. చాలా ఇంకా చేర్చుకోలేదు అని వాడు ఆ విధంగా అవుతున్నారు, ఆ విధంగా అవుతున్నారని మా ఆవేదన. మేము కూడా చేసే కాలే. ఇప్పుడు ఇదే డిపార్ట్మెంట్లో, ఇదే స్కూల్లో ఒక సిస్టమ్ రాయి, ఇంత ఫీజు, ఇంత ఫీజు అని ఇంత కేటాయించి చేసి పెడతానరే. మా బాధ ఎందుకు? మేము పని చేసాం సార్, ఇబ్బంది ఏం లేదు సార్, అందరు ఇది తెలిసిన విషయం వాస్తవమే. అది కాదు, అదొద్దు. ఒక తల్లిదండ్రులుగా, ఒక తల్లిదండ్రులు అంతా వస్తే పరిష్కారం దీనికి అవుతుంది. ఎందుకు ఒకరికి ఫీజు ఏం సార్? ఇప్పుడు ఇంటర్ బోర్డు ఉంది. నేను ఎడ్యుకేషన్ కాదు సార్, నేను ఎడ్యుకేషన్ పరంగా కాదు, నేను కూలి పని. ఒక బోర్డు అనేది ఉంటుంది, ఇంత రేటు, ఇంత రేటు అని. ఏంది సార్, ఒకరికి ఎంత లెక్క చేస్తారు? ఒకరు 1,05,000. గోపాల్ రెడ్డి సార్.
నా ఆవేదన, నా కొడుకు చేసుకునే పరిస్థితి ఈ మొత్తం జరిగింది. నేను ఎందుకు ఉండేది ఒక కొడుకు, మాకు ఇది కాదు, నేను రాజకీయం కూడా ఏది కాలేదు.
అనంతపురం నగరానికి కూతవేట దూరంలో ఉన్నటువంటి నారాయణ బాయ్స్ క్యాంపస్ హాస్టల్లో టీచర్ అన్న బత్తలపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థి ఈరోజు మరణించడం జరిగింది. ఈరోజు విద్యార్థి మూడవ అంతస్తు నుంచి ఈరోజు దూకి అక్కడికక్కడే మరణించిన వెంటనే ఏదైతే కళాశాల యాజమాన్యం ఆ విద్యార్థి మరణంపై అనుమానాలు ఉన్నా కూడా పోలీసు యంత్రాంగం ఎవరు రాకున్నా, అధికారులు ఎవరు రాకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థి మరణానికి సంబంధించినటువంటి ఈ బాడీని ఇక్కడి నుంచి తీసుకెళ్లి హాస్పిటల్ తరలించడంతో పాటు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రక్త మడకలు అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అనేకమైన కెమికల్స్ ను ఉపయోగించి క్లీన్ చేయడం జరిగింది. నిజంగానే విద్యార్థి మరణించింటే మరణానికి కారణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తెలియజేయకోకున్నట్టుగా, ఈరోజు మరణానికి సంబంధించినటువంటి సమస్యను కళాశాల పైకి రాకోకున్నట్టుగా ఈరోజు యాజమాన్యం తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. ఏదైతే కరువుకు నిలయంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఈరోజు జనవరి నెలకు సంక్రాంతి సెలవులకు పోయి విద్యార్థులందరూ కూడా కళాశాలకు వస్తున్నటువంటి సందర్భంలో ఎవరైతే మొత్తం ఫీజు చెల్లిస్తేనే మిమ్మల్ని కళాశాలకు అనుమతిస్తాం, ఫీజు చెల్లించుకోకుంటే బ్యాగులు తీసుకొని ఇంటికి వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్లాల్సిందే అని విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి తరుణం ఈరోజు నారాయణ కళాశాల అనంతపురంలో కనపడుతుంది. ఈ విషయాలను అనేక మార్లు ఏదైతే విద్యా సంబంధించినటువంటి ఆర్ఐఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అనేక సార్లు చెప్తే అది మంత్రి నారాయణ గారికి సంబంధించినటువంటి కళాశాల, ఆ కళాశాలకు మేము వెళ్ళి ధైర్యంగా ఏమి చేయలేమని వాళ్ళు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా విద్యార్థి సంఘాలకి తల్లిదండ్రులకు చెప్పినటువంటి తరుణాలు చాలా కూడా ఉన్నాయి. ఏదైతే విద్యార్థి మరణించాడో దాని మీద సమగ్రమైన విచారణ చేయాలా, ఏదైతే మంత్రి నారాయణ గారి కళాశాల ఈరోజు విద్యార్థి మరణించారో ఈ కళాశాల సీజ్ చేయాలా, అదేవిధంగా మంత్రి నారాయణ గారు రాజీనామా చేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.